వికారాబాద్ జిల్లా పరిగి డీఎస్పీ కార్యాలయానికి అదనంగా మరో డీఎస్పీ నియమితులయ్యారు. పరిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ గా మొన్నటి వరకు విధులు నిర్వహించి డీఎస్పీగా ప్రమోషన్ పొందిన శ్రీనివాస్ కు అదనపు బాధ్యతలను అప్పగించారు. లగచర్ల దాడి ఘటనపై విచారణను వేగవంతం చేసేందుకు అదనంగా డీఎస్పీని నియమించారు. పరిగి డీఎస్పీ కార్యాలయంలో అదనపు డీఎస్పీగా శ్రీనివాస్ బాధ్యతలను చేపట్టారు.
ఈ ప్రశాంత్ ఏంటంటే అక్కడ ధూల్పేటలో అక్కడ అన్నోన్ పర్సన్ దగ్గర నుంచి తీసుకొని అది వీళ్ళకు ఇచ్చిండ్రు. అతని ద్వారా వీళ్ళకు వచ్చింది, ఈ కారులో వీళ్ళు పెట్టారు. దీనిలో తేలింది ఏంటంటే ముషరఫ్ అనే తను నిర్దోషి, అతను విక్టిమే, అతను సాక్షి. దీనిలో నేరస్తులు ఎవరంటే ఉజాయిఫ్, ఎందుకంటే ఆ పెట్టి అతని మీద కేసు పెట్టించాలని ప్రయత్నం చేసిండు కాబట్టి తేలింది. ఈ ప్రశాంత్ ఏంటంటే అక్కడ ధూల్పేటలో అక్కడ అన్నోన్ పర్సన్ దగ్గర నుంచి తీసుకొని అది వీళ్ళకు ఇచ్చిండ్రు. అతని ద్వారా వీళ్ళకు వచ్చింది, ఈ కారులో వీళ్ళు పెట్టారు. దీనిలో తేలింది ఏంటంటే ముషరఫ్ అనే తను నిర్దోషి, అతను విక్టిమే, అతను సాక్షి. దీనిలో నేరస్తులు ఎవరంటే ఉజాయిఫ్, ఎందుకంటే ఆ పెట్టి అతని మీద కేసు పెట్టించాలని ప్రయత్నం చేసిండు కాబట్టి.